ఆయిషా, ఇదిగో చూడు, మన పాస్పోర్ట్లు వచ్చేసాయి. భలే ఉన్నాయి ఫ్రెష్గా.
నాకు అర్థమైంది, కానీ నా టికెట్ ఎక్కడా? చూడు, మనం ఏం చెయ్యాలో అన్నీ చేశాం, కానీ బాయిజాన్ మన టికెట్లు ఎందుకు పంపడం లేదు? సికందర్, నీకు భయంగా లేదా? ఈ ల్యాప్టాప్లో ఏమీ లేదు.
ఏంటి రాత్రంతా ఈ ల్యాప్టాప్ మీద కూర్చొని రీసెర్చ్ చేస్తాడన్నాడు కదా, ఏం లేవా?
ఎగ్జాక్ట్లీ, తానెవరో ఇంకెవరో ఫైల్స్ అన్నీ డిలీట్ చేసినట్టున్నారు. ఇందులో ఏమీ లేవు.
అసలు ఏం రీసెర్చ్ చేస్తున్నట్టు? ఈ వినీత గారి టాపిక్ మీద రీసెర్చ్ చేస్తున్నావా?
తెలీదండి.
అరే మీరు ప్రిన్సిపల్ కదా, కాలేజీలో ఎవరేం చేస్తున్నారో దేంట్లో రీసెర్చ్ చేస్తున్నారో తెలీదా? సరే, ఈ రూమ్కి ఒక తాళం మీ దగ్గర ఉంది కదా, ఆమె రైట్?
అవును.
దీనికి ఇంకొక డూప్లికేట్ తాళం ఉంది కదా, అదెవరి దగ్గర ఉంది?
అది
మీతోనే నేను మాట్లాడుతుంది. ఆ తాళం చెవి ఎవరి దగ్గర ఉంది?
అది రియా దగ్గరే ఉంది.
ఎవరు రియా?
వినీత వాళ్ళ పర్సనల్ ప్యూన్.
ఎక్కడుంటుంది పర్సనల్?
ఏంటన్నా తోటకూర ముప్పై రూపాయలా? మొన్న మీరు నాకు పదిహేను రూపాయలకే ఇచ్చారు తెలుసా?
రేటు చాలా ఎక్కువైపోయింది కదా, మొన్నటిదాకా పది రూపాయలే ఉండింది. అంటే పది సంవత్సరాల ముందు రెండు రూపాయలకే జత అమ్మేవాడు.
వనితా మేడం చాలా మంచి ఆవిడ సార్. కానీ ఆవిడికి ఏమైందో నాకు అర్థం కాలేదు. ఒకవేళ నాకేదన్నా అయితే నా పిల్లని జాగ్రత్తగా చూసుకో అని అన్నారు. ఆవిడ ఎందుకలా మాట్లాడారో అర్థం కావట్లేదు.
ఇంట్లో ఉన్న గొడవలు జరుగుతున్నాయంటే
ప్రాబ్లం కాదు, కానీ మేడం ఉద్దేశం.
అసలు పల్లవిని పెళ్లి చేసుకోవడంలో నీకేంటి ప్రాబ్లం?
ప్రాబ్లం ఉంది. తను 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 నా వదినమ్మా.
ఏంటి ఇప్పుడు ఏమైంది? ఎప్పుడో మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావు కదా.
మమ్మీ, మీరిదే కదా చేయాలనుకుంటున్నారు, పల్లవికి పెళ్లి చేయాలనుకుంటున్నారు కదా.
అతను పర్ఫెక్ట్ హస్బెండా? అరే, తన ఒక వితంతురాలు, తన కొడుకు పిచ్చివాడు. ఎవరు పర్ఫెక్ట్ హస్బెండ్ చెప్పు? ఆదిత్య, అర్థం చేసుకో. ఆర్యన్కి తండ్రి ఎలా అవుతావు? నువ్వు ఆలోచించి మాట్లాడు.
మమ్మీ, నేను ఆర్యన్ని బాగా ప్రేమిస్తున్నాను, కానీ పెళ్ళిని ఎందుకు నన్ను కంగారు పెడుతున్నావు?
అవసరం లేదు. నేను ఆశిస్తున్నాను మీరందరూ ఒకే దగ్గర సంతోషంగా ఉండాలని.
ఆ రోజు ఇంట్లో పెద్ద గొడవే జరిగింది, కానీ ఏ పరిష్కారం దొరకలేదు. తర్వాతే మేడం గారు కొందరిని పిలిచారు.
ఈ కుందన్ బావ అంటే ఎవడు?
ఆదిత్య గారికి కజిన్ అవుతాడు. అతను ఒక వకీలు. మేడం గారి ప్రాపర్టీలన్నీ అతనే డీల్ చేస్తూ ఉంటాడు.
వాడెక్కడుంటాడు?
ఏంటి, నా పేరు తెలిసిపోయిందా? What the hell! నీకు తెలుసుగా అండర్ కవరేజ్లో ఉన్నానని. ఓకే, నేను చూస్తాను ఏం చేయాలని. షిట్!
ఎంతసేపు వెయిట్ చేయాలి మీకోసం?
మీరెవరు?
ముంబై పోలీస్.
వినిత గారి ఆఫీస్లో ఒకటి మీ వద్ద ఉండాలి కదా.
హా?
ఆ ల్యాప్టాప్ వైప్ అవుట్ని ఎవరు చేశారు?
ఏంటి, మీరేమంటున్నారు?
తనని చూస్తుంటే అసలు ప్యూన్లానే లేదు.
<laughs> ఆ మీరు చూస్తుంటే కూడా ముంబై పోలీసులా లేరు.
అలాగా? నడు నడు,
ఎందుకు అంటే ఎందుకు
నీకు స్పష్టంగా కనిపించేలా చేస్తా. నడు నడు నడు.
నన్నెందుకు తీసుకువెళ్తున్నారు? వదలండి.
హర్ష, ఈవిడెవరు?
ఈవిడే వినిత గారి పర్సనల్ ప్యూన్.
ఎక్కడికెందుకు తీసుకొచ్చారు?
తనకి మేమెవరో నమ్మకం లేదంట.
సార్, వినిత గారి ల్యాప్టాప్ ఉంది కదా, అది డిలీట్ చేయబడింది. ఆ రూమ్ తాళాలు ఈవిడ దగ్గరే ఉన్నాయి.
మీ దగ్గర ప్రూఫ్ ఉందా తనే డెలీట్ చేసిందని?
లేదు సార్, ప్రూఫ్ లేదు.
విమెన్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం ఏ మహిళనైనా సూర్యాస్తమయం అయ్యాక పోలీస్ స్టేషన్లో ఉంచకూడదు వితౌట్ ప్రూఫ్. మీకు తెలీదా విషయం?
Sorry sir.
తన పేరు నెంబర్ తీసుకున్నారా?
ఆ సార్, తీసుకున్నాం.
వదిలేయండి.
చాలా thanks sir.
ఆ వెళ్ళు వెళ్ళు, ఏం వదిలి వెళ్ళకూడదు. వెళ్ళు. అరే, నువ్వింకా నిద్రపోలేదా?
ఏ భర్తైనా తన కాలేజీ ఫ్రెండ్తో తిరుగుతూ ఉంటే ఆ భార్యకి నిద్ర ఎలా పడుతుంది?
కానీ ఎవరి భర్త అయితే వర్క్ని భగవంతుడు అనుకుంటాడో అతని భార్య చింతించనవసరం లేదు. అర్థమైందా? పద. ఏ హలో, హా, వెంటనే లొకేషన్ పంపండి. ఇరవై నిమిషాల్లో నేను అక్కడ ఉంటాను. వచ్చేస్తున్నా.
అరే భోజనం చేసి వెళ్ళొచ్చు కదా.
తర్వాత ఏంటా, వెళ్ళాలి.
ఏమండి?
మీరందరూ పొజిషన్లో ఉండండి. నేను అందరికీ మొబైల్లో టార్గెట్ ఫోటో పంపిస్తాను. ఒకసారి బాగా చూసుకోండి, బాగా గుర్తు పెట్టుకోండి. నేను చెప్పేంత వరకు మీరు ఎవరు ఎవరిని ఫైర్ చేయడానికి వీల్లేదు. ఓకే? మన దృష్టి మొత్తం టార్గెట్ చేయటం మాత్రమే. ఓకేనా? That's it. Okay go.
పెద్ద బాయ్జాన్ మన మీద పెట్టరేగిపోతారు.
అవ్వనివ్వు, ఆయనకు ఆర్డర్లు ఇవ్వడం తప్ప ఇంకేం తెలుసు. ఇక మనం ఈ దేశంలో ఉండలేము.
అరే పని పూర్తి కానివరా. అవని.
నువ్వేం చెప్పావో అదే చేశాం. ఇంకేం కావాలా బడేజాన్కి? నువ్వు ఆయనతో మాట్లాడావా?
మనం ముందు ఢిల్లీ వెళ్ళాలి. ఢిల్లీ నుండి కాశ్మీర్, ఆ తర్వాత మనం బార్డర్ క్రాస్ చేద్దాం. పద.
వెపన్ అక్కడున్న ఇల్లు. సికందరు ఆ లేడీ లోపలే ఉన్నారు.
నీకెలా తెలుసు?
I'm not clear. నాకు తెలిసినంత వరకు ఈ ఏరియాలో శాటిలైట్ ఫోన్ ఆన్ అయింది. అది మన ఏజెంట్ ఫోర్ డేస్ నుంచి కనిపెట్టుంచారు. మనం వాళ్ళని కనిపెట్టేస్తే మన టార్గెట్ క్లియర్ అవుతుంది.
అలాగా?
అలాగే అయి ఉండాలి.
Khan Khan hello
Sir, Vinita Kapoor గారు మర్డర్ అయ్యారు.
అలాగా? ఎప్పుడు?
కసారా ఘాట్ దగ్గర సార్. సార్, మేము తన ఫోటోని ప్రతి పోలీస్ స్టేషన్ సర్క్యులేట్ చేస్తాము. కసారా ఘాట్ స్టేషన్ నుంచి మాకు కాల్ వచ్చింది సార్. బాడీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉందంట. మేము అక్కడికే వెళ్తున్నాం, మీరు కూడా అక్కడ వచ్చేయండి సార్.
అరే, నేను అక్కడికి రాలేను. మీరు మేనేజ్ చేయండి. మీరు ఆవిడ ఫోటోలు తీయండి.
ఓయ్ ఆగో!
నేను ఇప్పుడే ఫోన్ చేస్తాను నీకు. ఓకే?
హలో సార్, సార్ అసలు మీరు ఎక్కడున్నారు?
ఏయ్ లే, ఏయ్ ఏయ్ కళ్ళు తెరో, ఏయ్ డిన్నే. సునీల్ ఆ సైడ్ పరిగెత్తాడు చూడు, నువ్వు వెళ్ళి చూడు. ఏయ్ లే, పెన్ డ్రైవ్ ఎక్కడా? పెన్ డ్రైవ్ ఎక్కడా? ఏయ్
సార్, వినీత గారే ఈవిడ.
రిపోర్ట్లో ఏమనుంది?
Sir, death four to five days ముందు జరిగింది. ఇంకా fifty one stab wounds.
Weapon?
Sir, screwdriver లేదంటే పెద్ద తాళం చెవి, అలాంటి వెపన్స్.
హర్ష, వాళ్ళ ఇంటి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసే వెంటనే.
Yes sir.
ఏమైంది? దొరికాడా?
పారిపోయాడు.
ఫేక్ పాస్పోర్ట్ ఫాలో మీ నేమ్లో.
Pen drive
లేదు, ఎక్కడా దొరకలేదు.
ఈపాటికే ఆ డిజైన్ని పెన్ డ్రైవ్ నుంచి ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేసుంటారు, లేదా మొబైల్లో అప్లోడ్ చేసుండొచ్చు.
అలా జరిగుండదు. ఎవరైతే ఆ వెపన్ డిజైన్ని ట్రాన్స్ఫర్ చేసుంటారో వాళ్ళ ఆ సీక్రెట్ కోడ్ని యూజ్ చేస్తేనే ట్రాన్స్ఫర్ చేయగలరు. ఆ కోడ్ని క్రాక్ చేయాలంటే హ్యాకర్స్ ద్వారా వీలవుతుంది. అందువల్ల ఈ పెన్ డ్రైవ్లో స్టూడెంట్ మెటీరియల్ ట్రాన్స్ఫర్ చేయలేకపోయారు.
హ్యాకర్లు కూడా అవ్వచ్చు.
మన సోర్సెస్లో ఏం దొరకలేదు. మనకెంత త్వరగా మన చేతికి పెన్ డ్రైవ్ వస్తుందో దాని ద్వారా మాత్రమే ఆ వినితాన్ని సికేందర్ని మనం పట్టుకోగలము.
వినీత గారిని ఎవరో మర్డర్ చేశారు.
What?
Sorry, మీ పర్సన్ని అర్థం చేసుకోగలం, కానీ కల్ప్రేట్ని వెతకాలి. అందుకు మీ సాయం మాకు కావాలి. మమ్మీ బాల నుండి ఫోటోలు పంపారు. ఆ తర్వాత జరిగిన ఘోరం.
ఫ్యామిలీలో ఏదైనా ప్రాబ్లం ఉండిందా?
చూడండి, మాకు తెలుసు వనితా గారు ఆదిత్యకి పల్లవికి పెళ్లి జరిపించాలనుకున్నారు. ఆదిత్య అందుకు ఒప్పుకోలేదు.
ఏంటి? అది నేను కాదు, వదినేలా అనుకున్నారు. ఈ విషయంలో మేమిద్దరం బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాం. ఆ తర్వాతే అమ్మ కూడా ఫోర్స్ చేశారు. అసలు ఏం చెప్పారంటే,
ఒకవేళ నువ్వు పల్లవితో పెళ్లి ఒప్పుకోపోతే నేను ఆస్తి మొత్తం ఆర్యన్ పేరులో రాసేస్తా.
మమ్మీ సీరియస్లీ, మీకు తెలుసా నేను ఎంత గ్రీడీ అని?
మమ్మీ ఒక నిమిషం, మీరు ఆర్యన్కే మొత్తం రాస్తే మరి నా పరిస్థితి ఏంటి చెప్పమ్మా? నా షేర్ నాకు కావాలి. నేను అడిగేది తప్ప? అది న్యాయం కదా.
అంటే మీరు పగ తీర్చుకోవాలనుకున్నారా ఆదిత్య ఆజాదీతో? మీకు తెలుసా స్వతంత్రం కోసం ఈ దేశంలో ఎంతమంది పోరాడారని? కానీ ఆస్తి కోసం ప్రతిరోజు ఒకరు చనిపోతున్నారు. అరే ఏంటి విచిత్రం అంటే, స్వేచ్ఛ కోసం ఆస్తి కోసం వాళ్ళ అమ్మనే.
How dare you say that?
Pallavi గారు మీరేం చెప్పడం లేదు?
మమ్మల్ని అందరినీ ఆవిడ బాగానే చూసుకుండేవారు.
అలాగా? మరి మీరెందుకు ఆమెకి దెబ్బతీశారు?
దెబ్బ? నేనా? ఏమంటున్నారు మీరు?
వినితాజీ ల్యాప్టాప్లో ఒక మెయిల్ వచ్చింది, అది నువ్వు లాయర్కి పంపించావు.
ఆమె మెయిల్ విల్లు కూడా అటాచ్ చేయబడింది.
అది ఆవిడ పంపించి ఉండవచ్చు.
మీ అమ్మేమో, కానీ మీ అమ్మగారు వచ్చి సోమవారం నుంచి కనపడలేదు కదా.
ఆ విల్లు అసలు ఏం రాస్తుంది?
ఆ వీలునామా ప్రకారం మొత్తం ప్రాపర్టీ పల్లవికి చెందుతుంది.
ఆ మెయిల్ మీరే వకీల్కి పంపించారు. మేడం ప్లీజ్ లేదని మాత్రం చెప్పొద్దు. మీ ఫింగర్ ప్రింట్స్ దొరికిన ల్యాప్టాప్ పైన మాకు.
మీరనుకోవచ్చు మాకలా వేలుముద్రలు దొరికాయని, కానీ మేడం ఇప్పుడు ఆధార్ కార్డు వల్ల తెలుస్తుంది.
అవును, ఆ విల్లు నేనే తయారు చేసి పంపాను. ఇంకేం చేయగలను నేను? ఇంకో దారి లేక నేను ఆర్యన్ భవిష్యత్తుకి జాగ్రత్తలు తీసుకోవాలనుకున్నాను. ఇంక నాకు వేరే ఆలోచన లేదు, వేరే ఏ దురుద్దేశం లేదు. ఆదిత్య నాతో పెళ్లికి ఒప్పుకోలేదు. శృతి వాటా అడిగింది. ఇక నేను ఏం చేయను? నన్నేం చేయమంటారు?
మీరేం చెయ్యలేరు. ఇంకేం చెయ్యాలో అదంతా మేమే చెయ్యాలి. ఫోర్జరీ ఛార్జ్ మీద మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తున్నాం. హర్ష.
సార్.
వద్దు, నా ఆర్యన్ పరిస్థితి ఏంటి? ఇలా చేయకండి.
ఎక్స్క్యూజ్ మీ, నేను శృతి మీద ఈ విషయంలో ఏ కంప్లైంట్ చేయను. తన మీద ఏ ఛార్జెస్ పడకూడదు. ఆ విల్లో ఏమైతే రాసిందో ఆ విషయం నాకు తెలుసు.
చాలా హుషారుగున్నాడంట తమ్ముడు. ఇంకా ఒక ప్రశ్న మిగిలిపోయి ఉంది. వినితా మేడం మర్డర్ మీ ముగ్గురులో ఎవరు చేశారో చెప్పు.
మీకు మతుండే మాట్లాడుతున్నారా? మా తల్లిని మేమెలా చెప్తాం? దాని మీద కూడా క్లారిటీ ఇస్తాం. ఒకసారి ఈ విషయం స్పష్టమైతే మీ ముగ్గురులో ఎవరు కసారఘాట్ వెళ్లారో తెలుస్తుంది.
ఆ ఖాన్ చెప్పు. Good good, congratulations.
ఏమైంది?
అది తర్వాత చెప్తాను.
ఏంటో ఆశ్చర్యంగా ఉంది సార్ చేసే పని. నైస్ జాబ్, గుడ్ జాబ్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు.
సార్, ఆయన మనసు ఎక్కడో ఉంది.
నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు, మనం మాట్లాడిన సమయంలో షూటింగ్ సౌండ్ అసలు ఎలా వినపడింది మనకి?
సార్, నేను మళ్ళీ మీకు చెప్తున్నాను, ఏదో ఒకటి జరుగుతుంది సార్.
హర్ష, వీడినేమైనా చేయరాదు నువ్వు. ఏ సాయిబ్ర బాబు, ఇది తీసుకో. వీళ్ళ ముగ్గురు లొకేషన్ కాస్త కనిపెట్టు. అలాగే కసారా ఘాట్లో వీళ్ళ ముగ్గురులో ఎవరు ఫోన్ యాక్టివేట్లో ఉందో చూడు.
సార్, నేను కూడా మీకు ఒకటి చూపించాలి.
చూపించు.
సార్, ఇది చూడండి. ఈమె సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన దాంట్లో ఈ నెట్లో డౌన్లోడ్ చేసిన దాని బ్యాక్గ్రౌండ్ ఫ్రంట్లో మర్డర్ చేశారు. చూడండి సార్. వినీత గారు అంబాలాయే వెళ్ళలేదు.
ఏ సైబర్, కొత్తగా ఏదైనా చెప్పు, ఆల్రెడీ మాకు తెలిసిందేది. ఆ ఫోటో ఫోటోషాప్ చేసింది ఎవరో చెప్పు.
సార్, ఆమె ఫోటో శృతి దగ్గరికి ఎలా వచ్చింది? అక్కడి నుంచి ఆదిత్య వద్దకు. ఇంకా వినిత గారి ఫోన్ కూడా కాసేపు స్విచ్ ఆన్ అయ్యింది, అది అంబాలాలో. తర్వాత డెత్ కసారాలో.
సార్, మీకు ఈజీగా అర్థం అవ్వట్లేదా? తన ఫోన్ని అంబాలా తీసుకువెళ్ళి ఆ ఫోటోని సెండ్ చేశాడు.
అరే కానీ ఇంత మంచాంకి ఎందుకు ఇలా చేశారు? ఎవరై ఉంటారు?
ఎప్పటి వరకు వినీత మిస్సింగ్ ఉండేదో అది దేశం రక్షణకు సంబంధించిన విషయం. ఇప్పుడు ఆవిడ్ని హత్య చేశారు. Now it's a crime. And ఈ కేసు నా టీం హ్యాండిల్ చేస్తోంది. అలాంటప్పుడు మనం ఏం వెతుకుతున్నామో నా టీంకి తెలియజేయాలిగా.
కానీ సునీల్,
నాకు బాగా తెలుసు నా టీం గురించి. చాలా తెలివైన వాళ్ళు. మనం సికిందర్ దగ్గరికి వెళ్లేలోపు సికిందర్ని వాళ్ళు లేపేస్తారు. ఎవరూ మిగలరు. ఆ తర్వాత పెన్ డ్రైవ్ ఎక్కడుందో మనకు తెలియదు.
కానీ అది లీక్ అవుతే?
లీక్ అవదు. నా టీం మీద నేను గ్యారంటీ ఇవ్వగలను.
సార్, పోలీస్ సైడ్ నుంచి ఒక న్యూస్ ఫ్లాష్ అవుతుంది. ఇంటెలిజెన్స్ రైడ్లో ఒక స్లీపర్ సెల్ని పట్టుకోవడానికి తుపాకీని వాడారని.
నీకేమనిపిస్తుంది, సరెండర్లో ఉన్నారా?
మేబీ.
అరే ఇంటెలిజెన్స్ రైడ్లో సార్కేం పని ఉంటుంది? ఆయన వేరే ఎక్కడో ఉండుంటారు.
సార్, గన్ షాట్స్ ఫైర్ అయ్యాయని చెప్పి ఫ్లాష్ న్యూస్ వచ్చిందిగా.
సార్, ఆ మూడు మొబైల్ల లొకేషన్ ముంబైయే సార్.
అరే మరి కసారా ఘాట్కి అంబాలాకి వెళ్ళిందెవరు?
సార్, ఆ మేడు కోమలై ఉండొచ్చుగా.
గణేష్ బాబు ఇంటి పని మనిషి, యజమాని చెప్తే ఏమొస్తుంది? ఆ?
లేకపోతే సార్ సుపారీ ఇచ్చి ఉండొచ్చు కదా.
తను చూశాక నువ్వు అలా అంటున్నావా?
లే సార్. మరైతే ఆ లాయర్?
లేదు లేదు, వాడి బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తాం, అది క్లియర్గా ఉంది. అది కాకుండా పల్లవి వల్లే ఆ లాయరు ఆ ఇంట్లోకి వచ్చాడు. మరి వినితాజీని చంపితే పల్లవికి ఏం లాభం ఉంది?
మరి సస్పెక్ట్ని ఎలా పట్టుకుంటాం?
అనుమానితులు ఉన్నారు
సార్.
సికిందర్ అన్సారీ.
వాడేవాడు?
మేడం చెప్తుంది.
<laughs> అరే, తిను పర్సనల్ ప్యూన్.
అన్నిటికంటే ముందు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నా పేరు లియా పటేల్. నేను ఇండియన్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే వినితా కపూర్ని పట్టుకోవడానికి. మనం అందరం ఇక్కడ దాని గురించి డిస్కస్ చేయాలి. ఏ ఇన్ఫర్మేషన్ ఇక్కడ నుంచి బయటికి వెళ్ళకూడదు. అండర్స్టూడ్?
గణేష్ బాబు, డోరేసాయి.
బడేబాయ్ గారు, నన్ను ఇక్కడి నుంచి తప్పించండి. నాకు బుల్లెట్ తగిలింది. దీనికి దీని నుంచి విషం కూడా లోపలికి వెళ్తోంది. బడేబాయ్ గారు, బాయ్ గారు, బాయ్.
భయపడొద్దు ఆఫీసర్, మా ప్రాణాలు కూడా ఇస్తాం, కానీ దేశానికి ముప్పు అంటే ఊరుకోం మేము ఎప్పుడు.
ఇప్పుడు మనమేం చేయాలి?
సికిందర్ దగ్గరకు వెళ్ళాలి. అలాగే పెన్ డ్రైవ్ సంపాదించాలి.
Yes sir.
హా షంషద్, చెప్పు. అవునా? ఒక శాటిలైట్ ఫోన్ యాక్టివేట్ అయింది.
శంషేర్ బాయ్, దిలావర్ బాయ్ గారు పంపారు.
షంషద్, నేను చెప్పేది విను. తనని షూట్ చేయొద్దు. తను దేశద్రోహం చేశాడు కాబట్టి మనమే పట్టుకొని తీరాలి, సరేనా?
ఒక నిమిషం, ఒక నిమిషం. ఒకవేళ మీ మనిషి అతను తప్పించుకోవడంలో సాయం చేస్తే?
సార్, అంటే మనం వాడిని వదిలేస్తున్నామా? ఎందుకు?
ఖాన్, వాడు దాక్కుని పడుకున్నాడు. పోయాడా అనుకో, మన మున్సిపాలిటీ వాళ్ళు వాణ్ణు అనాథ అనుకుని కాల్చేస్తారు.
మీరేం చెప్తున్నారో అది జరిగుండొచ్చు.
పట్టుకుంటాం మనం వాణ్ణి.
ఇప్పుడు నీకు అర్థమైంది.
మా దగ్గర నువ్వు మర్యాదగా నిజం చెప్పలేదనుకో, ఇక్కడే నిన్ను చంపేస్తాం.
సార్, మేడంకి చెప్పండి, చనిపోతాడు వాడు.
అలాగా? ఎప్పుడైతే హద్దు దాటి వచ్చాడో అప్పుడు చావు భయం లేదా వీడికి?
సార్.
సరే ఆపండి, ఆపండి, నేను చెప్తాను, నేను చెప్తాను, నేను చెప్తాను.
సరే చెప్పు.
వినీత మిగతా వాళ్ళలాగా మాయ మాటల్లో పడే మహిళ కాదు. అందుకనే నేను నా చదువు, నా చెల్లెలు క్యాన్సర్ అనే భ్రాంతి కలిగించాను. వినీత చాలా మంచి ఆవిడ, కానీ బుద్ధిమంతురాలు కాదు. నా మాటలు నమ్మేసింది. ఆ తర్వాత ఆవిడ కాలేజీ ఫీజు కట్టడం స్టార్ట్ చేసింది. ఇక మా పని సులభమయ్యింది.
హరే సికిందర్, నీ చెల్లి ఎలా ఉంది?
మీ దయ వల్ల, అల్లా దయ వల్ల బాగుంది. తనే ఇక్కడికి వచ్చి మీకు ధన్యవాదాలు చెప్పాలనుకుంది. కానీ ఏం చేయను, తన పరిస్థితి వల్ల ఇక్కడికి రాలేకపోయింది.
పర్లేదు, తను రాలేకపోతే తన వద్దకి నేనే వెళ్ళి నేనే కలుసుకుంటాను. మీ ఇంటికి నేనే వచ్చి కలుస్తా.
అలాగే. మాకు ఏదైతే కావాలో ఆవిడే అది చేసేసింది. ఒకరోజు మా ఇంటికొచ్చింది.
మీ చెల్లెక్కడా? పిలు, తన్ను కలవడానికి వచ్చాను చెప్పు.
తను ఇప్పుడు వచ్చేస్తుంది. అంతలో మీరు ఈ జ్యూస్ తాగండి మేడం.
హా, అలాగే, తీసుకో నువ్వు కూడా.
అలాగే మేడం. నేను ఆవిడికి జ్యూస్ ఇచ్చి మత్తులోకి దించేశా. ఆయేష మా ఫోటోలు తీసింది.
అయితే నువ్వు ఆ ఫోటోస్తోనే బ్లాక్మెయిల్ చేస్తున్నావా? అండ్ గన్స్ని కూడా డిజైన్ చేశావు.
అవన్నీ కూడా ఫేక్వే ఇచ్చింది. దానివల్ల మేము తిట్లు కూడా తిన్నాం. నా మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది.
సికిందర్,
ఫేక్ డిజైన్ ఇచ్చావు కదా మాకు, ఇప్పుడు చూడు నీ ఫోటోలు కాలేజీలో వైరల్ చేస్తాను.
ప్లీజ్ సికిందర్, అలా ఏం చెయ్యొద్దు. నాకు ఫ్యామిలీ ఉంది, నాకు బిడ్డ కూడా ఉన్నాడు. నా పరువు తీయొద్దు ప్లీజ్.
అలా జరగకుండా నువ్వు బయట పడాలంటే ఈ రాత్రి నువ్వు ఒరిజినల్ డిజైన్ తీసుకొచ్చి ఇవ్వాలి.
సికిందర్ ప్లీజ్, ప్లీజ్ అర్థం చేసుకో.
అర్థమైందా?
ఆ రోజు రాత్రి నీ దగ్గర పెన్ డ్రైవ్ ఉండాలి. ఆ పెన్ డ్రైవ్ ఏది?
పెన్ డ్రైవ్ ఇవ్వలేదు. తన పెన్ డ్రైవ్ ఇవ్వలేదు. ఆ రోజు తర్వాత తను అదృశ్యమైపోయింది.
ఆ పెన్ డ్రైవ్ నీ దగ్గర లేదంటే మరి ఎవరి దగ్గర ఉంది?
నన్ను ఎవరైతే కలిశారో వెళ్ళి వాళ్ళని కలవండి.
ఎవరు మిమ్మల్ని కలిసింది? మిమ్మల్ని ఎవరు కలిసింది? సికిందర్ మొత్తం ఉన్నది ఉన్నట్టు చెప్పేశాడు. నువ్వు తనని వినీతకి ఎందుకు పరిచయం చేశావు? ఎందుకంటే ఆయేషా నిన్ను హనీ ట్రాప్ చేసింది.
మరి నువ్వెందుకు అన్ని అబద్ధాలు చెప్తున్నావు? ఆ డిజైన్స్ వినీత చేసిందని, దానివల్లే సికిందర్ వినీతాని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అయితే అతనే విక్టిమ్ అయి ఉంటాడు.
వినీత దేశభక్తి బయటపడింది. ఆమె ఏ డిజైన్స్ ఇచ్చిందో అవి ఫేక్. ఆ తర్వాత నేను బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ అయింది. ప్రాణాలు పోతాయని బెదిరించింది. ఇక అప్పుడే
మర్యాదగా డిజైన్స్ ఇచ్చాయి, లేదంటే నీ ఫోటో వైరల్ చేసేస్తాను. నీకు రెండు రోజులే టైం, అర్థమైందా?
వారే వా మేడం, ఏం టైం మీది! విన్నారు కదా, రెండు రోజులు. ఒకవేళ ఈలోగా డిజైన్లు ఇవ్వలేదంటే అప్పుడు మీరిద్దరి ఫోటోలు వైరల్. మీరిద్దరూ దేవుణ్ణి కాదు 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 సారీ, భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతారు.
వినితకి అర్థమైపోయింది తన్ని నేనే ఇరికించానని.
అసలు ఇదంతా ఏంటి చెప్పండి, ప్లీజ్ చెప్పండి.
ఒక అమ్మాయి విషయంలో నేను ఇరుక్కుపోయాను. నాకు మత్తు మందిచ్చి నా అసభ్యత ఫోటోలు తీశాడు వాడు.
నాతో కూడా వాడు ఇలాగే చేశాడు.
చూడండి, మనం ఇద్దరం కలిసి ఈ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేద్దాం, సరేనా?
నువ్వు ఎప్పుడైతే వినీత్ని ఆ డిజైన్లు అడిగావో కాపీలిమ్మని, ఆయిషా సికిందర్కిచ్చి వాళ్ళను తప్పించుకోమని. అయితే ఎయిర్పోర్ట్ నుండి అంబాలా వెళ్లాల్సిన వినీత కసార్ఘాట్ వెళ్ళింది పెన్ డ్రైవ్ ఇవ్వడానికి. అక్కడికి నువ్వు వెళ్ళావు.
లేదు సార్, వెళ్ళలేదు.
లేదని చెప్పొద్దు. నీ మొబైల్ డేటా లొకేషన్ అంతా నా దగ్గర ఉంది ఇప్పుడు.
నువ్వు వెళ్ళావు, ఆమెను హత్య చేశాక ఇక ఆవిడ మొబైల్ నుంచి ఫేక్ సెల్ఫీ తీశావు. ఎందుకు?
ఎందుకంటే వినితాజీ పెన్ డ్రైవ్ తీసుకుని అక్కడ రాలేదు అసలు, అంతే కదా?
పెన్ డ్రైవ్ ఏది? అడుగుతున్నాను కదా.
ఏయ్ ఏయ్ సస్పెండ్ చేస్తావా?
సార్, ఒక వన్ అవర్ టైం ఇవ్వండి, మీ పెన్ డ్రైవ్ నేను తీసుకొస్తాను.
సార్, మీకు నేను ఎన్నిసార్లు చెప్పాను.
అరే చెప్పేది వినండి, మీరు భయపడొద్దు. మాకు తెలుసు మీరేం చేయలేదని చెప్పి, మాకు తెలుసు. హంతకుడు దొరికేశాడు. మాకు ఇంకో విషయం తెలియాలి మీ దగ్గర నుంచి. ఆ రోజు మీరేం చెప్పారంటే మాకు వినితా గారు అంబాలా వెళ్ళేటప్పుడు మీ దగ్గర ఒక డబ్బులు బ్యాగ్ ఇచ్చి వెళ్ళిపోయారని. బ్యాగ్లో కేవలం డబ్బులు మాత్రమే ఉన్నాయా లేక వేరే ఏమైనా ఉన్నాయా?
ఆ,
ఏముండింది అందులో పల్లవి గారు?
ఆర్యన్,
బామ్మొచ్చేసింది, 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 బామ్మ.
ఆర్యన్ ఇలా రా నాన్నా. నీకు గుర్తుందా మీ నాన్నమ్మ నీకు గిఫ్ట్ ఇచ్చారు కదా, గుర్తుందా? అది ఎక్కడుంది? ఆ గిఫ్ట్ అంకుల్కి చూపించు.
అంకుల్, అంకుల్, బామ్మ ఇచ్చిన గిఫ్ట్ చూడండి. ఇదిగో ఇదే గిఫ్ట్.
బాబు, నేను దాన్ని చూడొచ్చా?
అంకుల్, ఇదిగో ఈ గిఫ్ట్ చూడండి. చూడండి అంకుల్, ఈ గిఫ్ట్ చూడండి.
మేడం, ఇదిగోండి మీ pen drive.
Thanks to all of you. మీ అందరి వర్క్ నాకు నచ్చింది.
నా టీంపై నాకు అంత నమ్మకం ఉంది కాబట్టి కేసు దానంతట అదే సాల్వ్ అయిపోతుంది.
మేడం, మా టీం ట్రాక్ రికార్డ్ ఇంకా కూడా హండ్రెడ్ పర్సెంటే ఎప్పుడు.
<laughs> అయితే సునీల్, నీ వైఫ్తో చెప్తావా నేను బయలుదేరుతున్నానని?
Yes, okay. ఏంటిది?
<laughs>